నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇట్లాంటి సందర్భాల్లో హైడ్రా ఏర్పాటైన తర్వాత పెద్ద ఎత్తున ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇమేజ్ ఏంటి అనే చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఒకవైపు పెద్ద ఎత్తున మధ్యతరగతి పేదల వైపు ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫోకస్ చేసిందో, ఆక్రమణలు తొలగిస్తున్నటువంటి నేపథ్యంలో కొంత అటువైపు నుంచి కూడా రియాక్షన్స్ డిఫరెంట్గా ప్రభుత్వం మీద పడుతోంది. మరోవైపు కొందరు ప్రముఖులు, సెలబ్రిటీలు ఇట్లాంటి వాళ్ళేమో రేవంత్ ఇమేజ్ అమాంతం పెంచేసింది, మాస్ ఇమేజ్ మరింత వచ్చేసింది. అంటే ప్రభుత్వం మీద ఇప్పటికే ఉన్నటువంటి వ్యతిరేకతకు హైడ్రా ఒకటే ఒక సొల్యూషన్గా రేవంత్ రెడ్డి ఆపరేషన్ హైడ్రా చేపట్టి పెద్ద ఎత్తున ఇమేజ్ పెంచుకున్నాడు అనే వాదన కూడా ఉంది. సో ఇట్లాంటి అన్ని సందర్భాల్లో ఎవరు నలుగురు కలిసినా ఇవాళ హైడ్రా ఆపరేషన్ల మీద చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో, హైడ్రా దూకుడు పైన చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా విపరీతంగా వైరల్ అవుతోంది. ఖచ్చితంగా గతంలో రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి వీడియోని ఇవాళ ప్రజలందరూ కూడా షేర్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ముఖ్యమంత్రిని అవుతామని ఎప్పుడైనా అనుకున్నామా? ఎందుకంటే దేవుడు పుణ్యమా అని అయ్యాం కాబట్టి ఖచ్చితంగా భయపడుతూ కూర్చుంటే ఏమీ పని చేయలేం అనేది ఇవాళ రేవంత్ వర్క్ స్టైల్ చూస్తుంటే అర్థమవుతుంది. అంటే వచ్చినటువంటి అవకాశాన్ని విడిచిపెట్టొద్దు, ఖచ్చితంగా పాలనలో రేవంత్ ముద్ర వేసుకునేలాగా ప్రయత్నాలు చేయటం, అనవసరమైనటువంటి భయాలకు కూడా పోవద్దు, మంచి చేసుకుంటూ పోదాం, అంటే ఏది జరిగితే అది జరుగుతుందని కూడా చాలా సందర్భాల్లో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేసినట్టుగా ఆయన సన్నిహితులు చెప్తూ ఉంటారు. అంటే నిజానికి ఈ తెగింపే రేవంత్ కొంత కొత్త ఇమేజ్ తెచ్చిపెట్టిందనే వ్యాఖ్యలు కూడా కొంతమంది విశ్లేషకులు చేస్తున్నటువంటి పరిస్థితి, ప్రజల్లో కూడా ఒక రకంగా నమ్ముతున్నటువంటి నేపథ్యం. కానీ రేవంత్ పాలన కనుక తీసుకుంటే బోల్డ్ అని సంచలన నిర్ణయాలు కూడా తీసుకోవడం స్పష్టంగా కనిపిస్తుంది. అంటే అధికారంలో ఉన్నంతకాలం పాలన మీద తనదైనటువంటి ముద్ర వేయాలన్న తహతహ రేవంత్లో ఖచ్చితంగా ఎక్కువగా కనిపిస్తుందని కూడా కొందరు చెప్తూ ఉంటారు. అందుకు తగ్గట్టే రేవంత్ తీరు కూడా ఉందని స్పష్టంగా చెప్పుకోవాలి. అంటే ఎయిర్పోర్ట్ మెట్రో కావచ్చు, మూసీ ప్రక్షాళన కావచ్చు, అట్లాగే ఫోర్త్ సిటీ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఖచ్చితంగా వినూత్నంగా ప్లాన్ చేసి హైదరాబాద్ ఇమేజ్ను గ్లోబల్ చేయాలని పట్టుదల రేవంత్లో కనిపిస్తుంది అనేది మాత్రం స్పష్టం. అయితే ఈ కోవలో హైడ్రా తెర మీదకి వచ్చింది. అంటే విపత్తుల వేళ సాయం చేసేందుకు, ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించేందుకు కూడా ఏర్పాటు చేసినటువంటి హైడ్రా అనే వ్యవస్థ రేవంత్ రెడ్డికి సరికొత్త ఇమేజ్ కూడా తీసుకొచ్చిందనే చర్చ జరుగుతోంది. అదే టైంలో ఇమేజ్ అమాంతం పడిపోయి ప్రభుత్వం మీద వ్యతిరేకతకు కూడా పక్కా పార్టీలకు Congress పైన బీజేపీ బీఆర్ఎస్కి అస్త్రం కూడా రేవంత్ రెడ్డి హైడ్రా ద్వారా ఇచ్చినట్టుగా స్పష్టంగా కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆయనకు ఒకలాంటి మాస్ ఇమేజ్ తీసుకొచ్చిందని కొందరు వాదన అయితే, మరికొందరు అయితే మాత్రం గ్రాఫ్ పూర్తి స్థాయిలో కొన్నిసార్లు అప్ అండ్ డౌన్లు అవుతున్నాయి, మరికొన్నిసార్లు డౌన్ అవుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే ఇది ఒక ఇష్యూ బేస్డ్గా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వాస్తవానికి హైడ్రా పుణ్యమా అని రేవంత్ సర్కార్ గ్రాఫ్ దూసుకెళ్ళింది అని మొదట్లో చాలామంది భావించారు. అప్పుడు పెద్ద ఎత్తున ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడైతే ఎన్కన్వెన్షన్ కూల్చే వరకు కూడా హైడ్రా మీద ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పొగడ్తల వర్షం కురిపించారు. కానీ వాస్తవానికి సీన్ రివర్స్ అయింది. అంటే హైడ్రా పనితీరు మీద ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి ప్రముఖులు కూడా మాట్లాడటం మొదలెట్టారు. అక్కడ కూడా ఈ వ్యవస్థ ఇంప్లిమెంట్ చేసే దిశగా ఉన్నారు. అంటే పాలకులు సైతం ఇతర ఈ హైడ్రా మీద ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇట్లాంటి వ్యవస్థ ఏర్పాటు కొంత వివరాలను కూడా తమకు షేర్ చేయాలని చెప్తారు. కానీ అసలు చిక్కంతా కూడా హైడ్రా ఉద్దేశం బాగానే ఉన్నప్పుడు కూడా ఇంప్లిమెంటేషన్ మీదే డిపెండ్ అయినటువంటి పరిస్థితి. ఇంప్లిమెంటేషన్లో కొంత దూకుడు ఎక్కువైంది కాబట్టి వాళ్ళ ప్రజల మధ్యతరగతి నుంచి కొంత వ్యతిరేకత యాడ్ ఆన్ అవుతుంది. అంటే ఏదైనా మంచి పని చేయాలనుకుంటే ఖచ్చితంగా చాలానే అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. మరి ఇవాళ జరుగుతున్నటువంటి కూల్చివేతలు ఇట్లాంటి సందర్భాల్లో మరి ఇవన్నీ కూడా వాటిలో భాగంగా చూడాలా, లేదా ప్రజా వ్యతిరేకతకు కొంత ఫేస్ చేయాల్సి భవిష్యత్తులో ఉంటుందా అనేది కూడా చర్చ ఉంది. కానీ అలాంటి వాటిని పట్టించుకోకుండా పని మీదే ఫోకస్ తప్పించి మరే ఇతర ఒత్తిళ్లకు కూడా తలొగ్గను అనేది సీఎం రేవంత్ అయితే మాత్రం హైడ్రా అధికారులకు అట్లాగే హైడ్రా పైన ఆయన స్పష్టమైనటువంటి క్లారిటీతో ముందుకైతే పోతున్నాడు. కానీ వాస్తవానికి కూడా ఇవాళ హైడ్రా దూకుడు ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యంలో ఎప్పుడైతే హైడ్రా మిస్ఫైర్ అయ్యి కొంత సామాన్యులు మధ్యతరగతి వాళ్ళ జోలికి వస్తుందో ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత అసలైనటువంటి చిక్కుముడి ఇక్కడే కనిపిస్తుంది. అంటే ఇవాళ ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే హైడ్రా ఉద్దేశం మంచిదే, కానీ చేస్తున్నటువంటి తీరు బాగాలేదు, ఇంత కూలగొట్టడం కరెక్ట్ కాదు అనే వాదన కూడా చాలామంది చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లోనే రేవంత్ వీడియో ఒకటి ఓల్డ్ వీడియో, ఆయన ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ, నాకు తెలిసి 2014-15 సమయం అది. ఎందుకంటే అయ్యప్ప సొసైటీలో గతంలో KCR కూడా ఇదే వైఖరి అవలంబించి ఇర్రెగ్యులారిటీస్ ఉన్నటువంటి బిల్డింగ్, ఆయన చెరువులు జోలికి కబ్జాల జోలికి వెళ్ళలేదు, కానీ ఇర్రెగ్యులారిటీస్ అంటే జిహెచ్ఎంసీ పర్మిషన్లు సరిగా లేనివైనా అనాథరైజ్డ్ ఫ్లోర్స్ అయినా వాటి మీద, అట్లాగే అయ్యప్ప సొసైటీలో ఉన్నటువంటి చాలా భవంతుల మీద ఆయన అప్పట్లో కొరడా జులిపించారు. పెద్ద ఎత్తున జేసీబీలతోటి కొన్ని ఫ్లోర్లు కూలగొట్టడం జరిగింది. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ ఆనాడు ఆయన సీఎం అవుతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అందుకని ఇవాళ ఆనాడు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఏం వ్యాఖ్యలు అవి? ఇదంతా ఖచ్చితంగా క్రిమినల్ వేస్టేజ్, ఇది కూలగొట్టం ఏంటి, రాత్రి పగళ్ళు రూపాయి రూపాయి పోగేసి సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇవాళ కట్టుకున్నటువంటి ఇల్లుని అమాంతం జేసీబీలు తీసుకెళ్లి నేలమట్టం చేయటం ఎంతవరకు కరెక్టు? ఇది కరెక్ట్ కాదు. ఒకవేళ దొంగలేం కాదు, బందిపోట్లు కాదు, ప్రభుత్వంలో ఇర్రెగ్యులారిటీస్ తోటి వాళ్ళు ఏమైనా కట్టు ఉంటే వాటిని సవరించాల్సినటువంటి చట్టాలు కూడా ప్రభుత్వాలే చేయాలి అని రేవంత్ రెడ్డి ఆ రోజు చేసినటువంటి వ్యాఖ్య. మరి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది అంటే ప్రజలని పిచ్చోళ్ళు అనుకుంటున్నారా లేదంటే ఏమో తెలియదు, కానీ ఇవాళ ప్రభుత్వంలో రాని ముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట. మరి ఈ డ్యూయల్ స్టాండర్డ్స్ మరి అన్ని రాజకీయ పార్టీలకి వర్తిస్తాయా, లేకుంటే రేవంత్ రెడ్డి కూడా ఈ కోవలాగా చెందినటువంటి వాడా అని కూడా ఇవాళ చాలామంది ప్రజలు చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ఒకనాడు రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మరీ ముఖ్యంగా అప్పట్లో ఆయన నాకు తెలిసి తెలుగుదేశం పార్టీలో ఉండుంటారు, ఆ రోజు మాట్లాడినటువంటి వ్యాఖ్య ఏంటంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి KCR చర్యను తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తూ దాని మీద ఇటువంటి కూలగొట్టడాలు నేలమట్టం చేయటాలు కరెక్ట్ కాదు అని వాదించినటువంటి పరిస్థితి. అసలు ఆ రోజు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడు ఒకసారి ఆ వీడియో మీరు చూడండి.
అంటే సోమేష్ కుమార్ అంత పొడుగు ఇంత పొడుగు అంటాడు, పోయి అయ్యప్ప సొసైటీలో ఉన్న పలంగా రూపాయి రూపాయి జమేసి ఉద్యోగస్తులు 200 గజాలు 400 గజాల కట్టుకుంటే జేసీబీలు పెద్ద పెద్ద మిషన్లు తీసుకెళ్ళి వెళ్ళి పాపం నేలమట్టం చేసిండు. క్రిమినల్ వేస్ట్, ఇసుక, సిమెంటు, మిగతాయి చట్టంలో ఒకవేళ ఇర్రెగ్యులారిటీ జరిగినా రెగ్యులరైజ్ చేయడానికి చట్టంలో నిబంధన ఉంది.
అవును.
వాళ్ళేం దోపిడీ చేయలే, లేకపోతే వాళ్ళేం దేశద్రోహం చేయలే, వాళ్ళు అమాయకంగా కొనుక్కున్నారు, దాంట్లో కట్టుకున్నారు.
అదే.
ఒకవేళ అనుమతులు లేవనుకోండి, రెగ్యులరైజ్ చేయడానికి you have a certain rules and regulations.
అవును.
క్రిమినల్ వేస్ట్గా మొత్తం ఉన్న పలంగా నేలమట్టం చేయాల్సిన అవసరం ఉందా సార్? ఇలా గవర్నమెంట్ స్కీమ్స్ అనౌన్స్ చేస్తుంది, మీరు గవర్నమెంట్ ల్యాండ్స్లో ఉంటే మీరు రెగ్యులరైజ్ చేయించుకోండి, మీరు బిల్డింగ్లు కట్టుకుంటే రెగ్యులరైజ్ చేయించుకోండి. ఇంకోటి, నువ్వు అయ్యప్ప సొసైటీ కాడికి ఒక ఫార్ములా ఇచ్చేది ఉండే, కట్ ఆఫ్ డేట్ ఇచ్చేది ఉండే. సో అయ్యప్ప సొసైటీలోనేమో నువ్వు అట్లా కూలగొట్టి ఎంఆర్ ప్రాపర్టీస్లు ఇవ్వాలి.
సో చూశారు కదా, ఇది రేవంత్ రెడ్డి ఆ రోజు వ్యాఖ్యలు చేసినటువంటి మాట. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఆ రోజు క్రిమినల్ వేస్టేజ్ అయినటువంటి ఆ భవంతులు జేసీబీలు తీసుకెళ్లి కొట్టాల్సినటువంటి చర్యను వ్యతిరేకించినటువంటి రేవంత్ రెడ్డి మరి ఇవాళ కూలగొట్టినటువంటి పరిస్థితులు ఇది క్రిమినల్ వేస్టేజ్ కిందికి రాదా అనేది చర్చ, అనేది డౌట్. మరొక అంశం ఏంటి, జేసీబీలతోటే కూలగొడితేనే తప్పుపట్టినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ కూలగొట్టడానికే ప్రభుత్వం ఇతర దేశాల నుంచి అతిపెద్ద డెమాలిషన్ సంబంధించినటువంటి భారీ భవంతులను కూలగొట్టే ఒక యంత్రాన్ని కూడా ఇవాళ తీసుకొచ్చి మరీ కూలగొడుతుంటే ప్రజలందరూ ఇవాళ ముక్కు మీద వేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి వాస్తవానికి హైడ్రా రేవంత్ ఇమేజ్ పెంచిందా, ఇమేజ్ని డ్యామేజ్ చేసిందా? ఇదే ప్రజల్లో ఉన్నటువంటి చర్చ. మరి వాస్తవానికి వ్యక్తిగతంగా సీఎం రేవంత్ ఇమేజ్ పెరిగిందని అనుకుంటున్నారా? ఎందుకంటే చాలామంది పెరిగిందని కొందరి వాదన, హైడ్రా ద్వారా ఇమేజ్ పెరిగిందని కొందరు వాదన అయితే, మరికొంతమంది అయితే మాత్రం హైడ్రా ద్వారా ఖచ్చితంగా ఇమేజ్ డ్యామేజ్ అయిందని కూడా చాలామంది అంటున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో కూడా మీరు కూడా Cm Revanth Reddy image hype అయిందా, డ్యామేజ్ అయిందా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.